చంద్రబాబు గెలిచిన తర్వాత అతని ముందు సవా లక్ష సమస్యలు ఉన్నాయండి. ఒక దాన్ని మించిన సమస్య మరొకటి. దేన్ని నిర్లక్ష్యం చేయలేడు, దేన్ని కాదనలేడు. కానీ అతను ఒకటి మాత్రం ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తుంచుకోవాలండి. గతంలో చేసిన తప్పు మళ్ళీ ఈసారి మళ్ళీ చేయకుండా ఉండాలి అంటే తనకి ప్రజలు ఇచ్చిన తీర్పు కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే అని మాటి మాటికి మాటి మాటికి జ్ఞాపకం చేసుకోవాలి. మోడీ చూడండి, అలాగే జ్ఞాపకం చేసుకుంటాడు, తనకి ఇచ్చిన సమయం కేవలం ఐదు సంవత్సరాలే అని. గతంలో చంద్రబాబు తనకి ఒక ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కాంట్రాక్ట్ ఇచ్చినట్టుగా ఫీల్ అయిపోయి ఆ ప్రాజెక్ట్ని చాలా లేట్ చేశాడు. ఒకవేళ ఈ క్యా రాజధాని కట్టడమే కానీ లేకుంటే పోలవరం దగ్గర కానీ ప్రజల్ని తీసుకెళ్ళి చూపించి ఏదో పెద్ద హడావుడి చేశాడు. కానీ వాస్తవంలోకి రాలేకపోయాడు. కానీ ఈసారి వాస్తవంలో నిలబడాలి, లేకుంటే ఇదే చాలా కష్టమైన క్లిష్టమైన స్థితిలోకి వెళ్ళిపోతారు.